సో అంటే పేషెంట్కి తెలియకుండా పేరెంట్ అంటే ఫ్యామిలీ మెంబర్స్తో యాక్సెప్ట్ చేసి మీరు సర్జరీ చేస్తారా?
అది usually not a right thing to do.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు ఏంటంటే మనకి ఎస్పెషల్లీ కొంతమంది పేషెంట్స్లో మనం చూసినట్టయితే ఫంక్షనల్ లాస్లో వాళ్ళకి అండర్స్టాండింగ్ కెపాసిటీ కోల్పోతారు.
హ్మ్.
పిల్లలలో కొంతమంది అర్థం చేసుకోలేకపోతారు.
యెస్. ఉండదు.
అలాగే చాలా కోమాలో స్టేట్లో మనకు పేషెంట్స్ వస్తారు. ఇలాంటప్పుడు మనము పేషెంట్ని అర్థం చేసుకునే కెపాసిటీ లేదు కాబట్టి నెక్స్ట్ కిన్ కిన్ ఆఫ్ కిత్ అంటాము.
హ్మ్.
కిత్ ఆఫ్ కిన్ అంటే నెక్స్ట్ రిలేటివ్ ఒకటి, first blood line relative, either parents కానీ Brothers కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతోటి కన్సెంట్ అనేది తీసుకొని we go ahead with surgery.
హ్మ్. Okay. Okay. హ్మ్. Okay.
But as such if patient is understand చేసుకునే కెపాసిటీలో ఉన్నారు అంటే తప్పకుండా పేషెంట్తో డిస్కస్ చేస్తామండి.
సో అనదర్ థింగ్ అంటే మీరు ఫస్ట్గా చెప్పినప్పుడు లైక్ బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పినప్పుడు the first reaction of the patient ఎలా ఉంటుంది?
సో అన్ఫార్చునేట్లీ మనకేంటంటే అండి.